ప్రేక్షకులకందరికీ తిరిగి స్వాగతం. ఇక కొత్త ఎపిసోడ్ పునఃప్రారంభం కానుంది. అదే అగ్ని సాక్షిగా ఒక ప్రేమదీపం. ఎపిసోడ్ వన్ ప్రారంభం అయ్యే ముందు దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ prematheeram lo మీరు ఉన్నారు. మీరు చూస్తున్నారు అగ్ని సాక్షిగా కొత్త ఎపిసోడ్. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఇక అగ్ని సాక్షిగా ఎపిసోడ్ వన్ మొదలు. అది ఒక మంగళవారం ఉదయం. ఆకాశం మేఘావృతమై ఉన్న ఆలయ ప్రాంగణం భక్తులకు భక్తుల కోలాహలంతో నిండిపోయింది. ఆ గుంపులో ఏ ఆర్భాటం లేకుండా వినమ్రంగా నుదుట కుంకుమ పెట్టుకుని దీపం వెలిగిస్తోంది. అదే అన్విత. ఆమె రంగు కాస్త తక్కువైనా ఆ కళ్ళల్లో ఒక వింతైన కాంతి, పెదవులపై చిరునవ్వు ఎప్పుడూ ఉంటుంది. పక్కనే ఉన్న ఒక అనాథ వృద్ధురాలు ఆకలితో వణుకుతుంటే చూసి అన్విత తన చేతిలో ఉన్న ప్రసాదాన్ని ఆవిడకు తినిపించింది. బయట వర్షం మొదలవ్వగానే తన దగ్గర ఉన్న ఏకైక గొడుగును ఆ వృద్ధురాలికి ఇచ్చేసి తాను తడుస్తూనే బస్టాప్ వైపు పరిగెత్తింది. అన్విత మనస్తత్వం అది. తన దగ్గర లేకపోయినా పర్వాలేదు, ఎదుటివారి కన్నీరు తుడవాలి. అదే సమయంలో నగరంలోని ఒక అత్యున్నత భవనం ముందు ఖరీదైన కారు ఆగింది. అది నగరంలోనే పేరుగాంచిన Vikram multi speciality hospital. Car దిగిన విక్రమ్ చూపుల్లో ఒక రకమైన గర్వం, అహంకారం స్పష్టంగా కనిపిస్తున్నాయి. అతను నడుస్తుంటే స్టాఫ్ అంతా వంగి వంగి నమస్కారాలు చేస్తున్నారు. విక్రమ్ సిద్ధాంతం ఒక్కటే, లోకంలో అందం, అంతస్తు ఉన్నవాడికే విలువ ఉంటుంది. బలహీనులకు నా దగ్గర చోటు లేదు. ఫోన్లో తన తల్లి రాజేశ్వరితో మాట్లాడుతున్నాడు. అమ్మా, నీ కోడలి కోసం వెతుకులాట మొదలుపెట్టావు కదా, ఒక్క విషయం గుర్తుంచుకో, ఆ అమ్మాయి అప్సరసలా ఉండాలి, నా హోదాకు తగ్గట్టుగా ఉండాలి. సాదాసీదా మనుషులు నా పక్కన నిలబడటానికి కూడా వీల్లేదు అని నిర్మోహమాటంగా చెప్పేసి ఫోన్ కట్ చేశాడు. అన్విత తడిసిన బట్టలతోనే హాస్పిటల్ లోపలికి అడుగుపెట్టింది. ఆమె చేతిలో ఒక పాత ఫైల్ ఉంది. అందులో ఆమె పదేళ్ల కష్టం, గోల్డ్ మెడల్ సర్టిఫికెట్లు ఉన్నాయి. హడావిడిగా లోపలికి వెళ్తున్న క్రమంలో ఎదురుగా వస్తున్న విక్రమ్ను గమనించకుండా బలంగా ఢీకొట్టింది. అన్విత చేతిలోని ఫైల్ కింద పడి పేపర్లు చెల్లాచెదురుగా పడిపోయాయి.
విక్రమ్ తన ఖరీదైన సూట్ నలిగిపోవడంతో కోపంతో ఊగిపోయాడు. కళ్ళు నెత్తికెక్కాయా? అసలు నువ్వు ఎవరు? ఇలాంటి బట్టలు వేసుకొని నా హాస్పిటల్లోకి ఎలా వచ్చావు అని గర్జించాడు. అన్విత కంగారుగా పేపర్లు ఏరుకుంటూ, క్షమించండి సార్, వర్షం వల్ల చూసుకోలేదు అని నీళ్లు నిండిన కళ్ళతో చెప్పింది. కానీ విక్రమ్ ఆమెను కించపరుస్తూ, నీ రంగు చూస్తేనే తెలుస్తోంది నువ్వు ఇక్కడ పనిచేసే స్థాయి కాదని. వెళ్ళి ఆ పక్కన ఉన్న మున్సిపాలిటీ ఆఫీసులో చూసుకోపో అని అందరి ముందు అవమానించి వెళ్ళిపోయాడు. అన్విత మనసు గాయపడినా ఆత్మగౌరవాన్ని కోల్పోలేదు. కళ్ళు తుడుచుకొని ఇంటర్వ్యూ రూమ్ వైపు నడిచింది. కాసేపటికే ఇంటర్వ్యూ ప్రారంభమైంది. అన్విత లోపలికి వెళ్ళేసరికి మెయిన్ చైర్లో విక్రమ్ కూర్చుని ఉన్నాడు. ఆమెను చూడగానే విక్రమ్ ముఖం చిట్లించుకున్నాడు. మళ్ళీ నువ్వేనా? నీకు ఎంత ధైర్యం ఉంటే నా క్యాబిన్లోకి వస్తావు అన్నాడు. దానికి అన్విత ఏమాత్రం తడవకుండా, సార్, నేను ఇక్కడికి వచ్చింది యాచించడానికి కాదు, నా అర్హత నిరూపించుకోవడానికి. ఇది హాస్పిటల్. ఇక్కడ డాక్టర్లకు కావాల్సింది రోగిని కాపాడే మనస్సు, సర్టిఫికేట్లలో ఉన్న మార్కులు, రంగు కాదు అని బదులిచ్చింది. విక్రమ్ కోపంగా ఆమె ఫైల్ను విసిరికొట్టి, గెటౌట్, నా కంటికి కనిపించవద్దు అని అరిచాడు. అన్విత మౌనంగా ఆ పేపర్లు తీసుకొని, మనుషుల మనసుల్ని చదవలేని మీరు రేపు రోగుల బాధను ఏం చదువుతారు సార్? వస్తాను అని చెప్పి అక్కడి నుండి నిష్క్రమించింది. సాయంత్రం విక్రమ్ ఇంటికి వెళ్ళాక రాజేశ్వరి ఒక ఫోటో టేబుల్ మీద పెట్టింది. రేపు ఈ అమ్మాయి వస్తోంది, చాలా అందగత్తె, కోటీశ్వరుల బిడ్డ, నీకు ఖచ్చితంగా నచ్చుతుంది అని చెప్పింది. విక్రమ్ ఆ ఫోటో వైపు చూస్తూ శాంతించాడు. కానీ అతని మనసులో మాత్రం అన్విత మాటలు ముళ్ళులా గుచ్చుకుంటూనే ఉన్నాయి. మరోవైపు అన్విత తన ఇంట్లో దీపం వెలిగిస్తూ, నల్లగా పట్టడం నా తప్ప దేవుడా, నా చదువుకు ఈ సమాజం ఎప్పుడు గుర్తింపు ఇస్తుంది అని కన్నీరు పెట్టుకుంది. సరిగ్గా అదే సమయంలో విక్రమ్ ఆఫీస్ టేబుల్ మీద అన్విత మర్ మర్చిపోయిన ఒక మెడల్ మెరుస్తూ కనిపించింది. అది ఆమె కష్టానికి దక్కిన ప్రతిఫలం. అహంకారానికి ఆత్మగౌరవానికి మధ్య మొదలైన ఈ యుద్ధం ఏ తీరానికి చేరబోతుందో అన్న ఉత్కంఠంతో మొదటి భాగం ముగిస్తుంది.
ఈ ఎపిసోడ్లో విక్రమ్ అహంకారం, అన్విత ఆత్మగౌరవం మధ్య ఘర్షణ మొదలైంది. తదుపరి ఎపిసోడ్ కోసం విక్రమ్ ఇంట్లో జరిగే పెళ్లి చూపులకి అన్విత వెళ్ళవలసి వస్తే, లేదా విక్రమ్ హాస్పిటల్లోనే ఒక ఎమర్జెన్సీ కేసులో అన్విత సహాయం చేయాల్సి వస్తే ఎలా ఉంటుందో ఊహించగలరా? ఇదంతా తదుపరి రెండో ఎపిసోడ్లో కూడా ఇలాగే కథ రూపంలో మీరు చూడబోతున్నారు. అయితే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. For more updates please subscribe to my channel. మళ్ళీ రెండో ఎపిసోడ్తో కలుద్దాం.